Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు celebrity astrologer, money, wealth and life coach doctor RB Sudha గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, మీరు లాస్ట్ వీడియోలో మేనిఫెస్టేషన్కి చాలా టెక్నిక్స్ ఉన్నాయన్నారు.
అవును,
ఫస్ట్ టెక్నిక్గా నేను అడిగేది మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి,
అదే. సో ఏదైనా ఇంకా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అంటే ఏంటంటే ఏదైనా మనం అట్రాక్ట్ చేయవలసిందే. ఎలా అట్రాక్ట్ చేస్తాం?
ఎలా అట్రాక్ట్ చేయాలి?
సో ఫస్ట్ నేను చెప్పినట్టు పాజిటివ్ థాట్స్. పాజిటివ్ థాట్స్ ఎందుకని అంటున్నాం అంటే చుట్టుపక్కల చాలా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. And mind is like a monkey. అంటే ఏంటి, కోత. నిజంగా చెప్తున్నాను నేను, ఇది చాలా చూసాను నేను. అది అలా ఒక దాంట్లో ఒకటి ఎగురుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది మైండ్.
నిజంగా
అది కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్. ఏది అట్రాక్ట్ చేయాలన్నా ఫస్ట్ మైండ్ కంట్రోల్ ఉండాలి. అండ్ ఇంకోటి మనం మాట్లాడుకోవాలి అంటే, మనం రేడియో మనకు తెలుసు, ఫ్రీక్వెన్సీ మాట్లాడుకుందాం కాసేపు. ఏ ఫ్రీక్వెన్సీ మనం ట్యూన్ చేసుకుంటే అదే మనకు ఆ పాటలే వినిపిస్తాయి. అక్కడ ఏం ప్రోగ్రామ్ వస్తుందో అది వినిపిస్తుంది.
అవును
టీవీ కూడా అంతే, ఇంకా యూట్యూబ్ కూడా అంతే, ఏదో ఒక సిగ్నల్తోనే వస్తుంది.
అవును.
అలాగే ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ చాలామందికి తెలియంది లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏం సిగ్నల్ మన యూనివర్స్కి పంపిస్తున్నామో అదే వస్తుంది మనకి.
ఓకే.
మనం మాట్లాడడం ఒకటి ఉంటుంది, కానీ మన థింకింగ్ డిఫరెంట్ ఉంటుంది, నెగటివ్ ఉండొచ్చు. ఇప్పుడు చాలామందికి అందుకే తెలియదు. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ధీరుభాయ్ అంబానీ ఉన్నారు. ఎందుకంటే అందరికీ అంబానీస్ తెలుసు కనుక చెప్తున్నాను ఇది. అందుకని డిఫరెంట్ పీపుల్ లేరని కాదు, బిజినెస్ పీపుల్ లేరని కాదు. ఆయన అట్రాక్ట్ చేశాడు. ఆయన ఒక హెల్ప్ కింద ఉన్నాడు. పెట్రోల్ పోస్తున్నప్పుడు కూడా నేను ఈ బిల్డింగ్ కొంటాను అన్నాడు. అదే బిల్డింగ్ కొన్నాడు ఆయన. అంటే ఏంటి, ఆయన మీద అంత నమ్మకం ఉంది. సో దేనికైనా పునాది, నేను ఇందాక నుంచి ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పింది ఏంటంటే పునాది ఏంటి, ఫస్ట్ నమ్మకం.
అవును.
అంటే ఏంటి నమ్మకం? నీ మీద నీకు నమ్మకం, నేను చేయగలను అని. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత అవంతరాలు వచ్చినా నేను చేయగలను, నేను సాధించగలను. ఇప్పుడు సేమ్ థింగ్ మనం క్రికెటర్స్ మాట్లాడుకోవాలన్నా సేమ్ థింగే అది. నేను చేయలేను అని నాకు ఒళ్ళు నొప్పులను కూర్చుంటే అసలు చేయలేరు. ఇప్పుడు బాక్సింగ్ ఉంది, నువ్వు దెబ్బతింటేనే నిలవగలవు, దెబ్బతింటేనే వాడిని కొట్టగలవు. ఇప్పుడు దెబ్బ తినడానికేనే ట్రైనింగ్ ఉంటుంది బాక్సింగ్ వాళ్ళకి. సింపుల్ అది. ఎన్ని మూవీస్లోనూ మనం చూసాం. ఏంటంటే అస్తమానం మనకు ఆపర్చునిటీ రాదు తిరిగి కొట్టడానికి అనేది.
ఎస్.
సో నెగ్గడానికి అనేది ఆపర్చునిటీ మనకి తప్పక వస్తుందా అంటే యూనివర్స్ మనకి తప్పక ఇస్తుంది. అలాగే Money కూడా అట్రాక్ట్ చేయడానికి. Money ఎందుకు అంత ఇంపార్టెంట్ అయింది అంటే because money అనేది మనకి హ్యాపీనెస్ ఇస్తుంది. అంటే ఏంటి, మనీలో హ్యాపీనెస్ లేదు, మనీతో మనం ఏం కొనుక్కుంటున్నాం దాంట్లో ఉంది హ్యాపీనెస్.
ఇప్పుడు నేను పట్టు చీరలు నాకు ఇష్టం అనుకుందాం కాసేపు, నేను పట్టు చీర కొనుక్కున్నప్పుడు హ్యాపీగా ఉంటా, దానికి నాకు డబ్బు కావాలి అంటే అది ఒక టూల్. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే డబ్బే సర్వస్వం అనుకోకూడదు అనడానికి. దాంతోపాటు మనకేంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ ఉంటాయి, అది కూడా మనకేంటి సంపదే.
ఇంపార్టెంట్
సో అందుకని డబ్బని నేను ఎప్పుడు విడిగా చెప్తాను, అంతా సంపద అంటాను నేను. అంటే అటు పిల్లలు ఉండాలి, ఒక కుటుంబం ఉండాలి, అందరితోనూ సన్నిహితంగా ఉండాలి. అంటే నలుగురు మనకి మనం సాధించినప్పుడు మనని ప్యాట్ చేసిన వెనకాతలు ప్యాట్ చేసే వాళ్ళు ఉండాలి కదా, ఉత్సాహించే వాళ్ళు ఉండాలి కదా, మనకి పొగిడే వాళ్ళు ఉండాలి, తప్పక అది కూడా కోరుకుంటాం మనం.
ఉండాలిగా,
సో దీని అన్నిటికీ కూడా మనకి లా ఆఫ్ అట్రాక్షన్ చాలా టెక్నిక్స్ ఉన్నాయి. So one of the first techniques మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఫస్ట్ టెక్నిక్ Money ని అట్రాక్ట్ చేయడానికి ఏంటంటే అఫర్మేషన్స్ మాట్లాడుకుందాం.
అఫర్మేషన్.
అఫర్మేషన్స్ అంటే ఏంటి? అఫర్మేషన్స్ అంటే ఏంటంటే ఇంగ్లీష్ మంత్రాస్ అంటే ఏంటి? మన మంత్రాస్ అంటే ఏంటి? మనం ఏంటంటే సనాతన ధర్మంలో వీళ్ళేమో చాదస్తం, వీళ్ళకి ఏవో చెప్పేస్తారు అనుకుంటే ఈ కాలం తెలియక. కానీ సనాతన ధర్మం అనేది Hindu religion, it's not a religion. సనాతన ధర్మం అనేది వే ఆఫ్ లైఫ్. అంటే ఏంటంటే పద్ధతిగా ఉండమని చెప్పారు వాళ్ళు. ఎంత గొప్పవాళ్ళు అంటే అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియనప్పుడే చెప్పారు వాళ్ళు. అంటే ఏంటి, థాట్స్ని మనం పాజిటివ్గా పెట్టుకున్నప్పుడు మనం పాజిటివ్నే అట్రాక్ట్ చేస్తామని చెప్పడానికి. సో డబ్బు మీద అంత పెట్టలేదు, ఎందుకంటే అప్పుడు ఏంటంటే పాడి పంటలు మనకి ఇల్లు పిల్లలు ఎన్ని ఉన్నాయో అవన్నీ చూసుకునేవాళ్ళు.
అవును అవును,
అప్పుడు నాకేమో ఆడి కార్ కావాలి, మర్సిడీస్ కావాలి, ఒక హెలికాప్టర్ కావాలి, అలా లేదు.
అందుకే సంతోషంగా ఉండేవాళ్ళు.
ఉండొచ్చు, కానీ ఎవరి సంతోషం వాళ్ళకే, ఎవడు విడిగా చెప్పలేము కదా, ఎవరిది వాళ్ళదే అని చెప్తాం. కొంతమందికి పిల్లల్ని బాగా పైకి తీసుకురావాలని ఉంటుంది, అది కూడా సంపదే, అది కూడా సంపదే.
అవును, డిపెండ్స్.
కానీ Money అట్రాక్షన్కి అఫర్మేషన్ అంటే ఏంటంటే I am అనేది వెరీ ఇంపార్టెంట్ సెంటెన్స్ అనమాట, ఆర్ వర్డ్ అనుకుందాం. I am అనేది అదే మన సనాతన ధర్మంలో అంటే అందరినీ కలుపుకుంటాం, అంటే అందరూ బాగుండాలి అని, మనం బాగుండాలి, నలుగురు బాగుండాలి అనుకుంటాం.
అందరూ బాగుంటారు.
కానీ లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్తాం I am wealthy. Simple affirmation అంటే ఏంటి? అఫర్మేషన్స్ కూడా మేము ఏంటంటే డాక్టర్స్ లాగా ప్రిస్క్రైబ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళకి వర్డ్ అనేది ఏంటి అసలు, దానికి ఫీలింగ్ రావాలి, ఆ వర్డ్కి ఫీలింగ్ రావాలి. ఇప్పుడు నా పేరేమో సుధా అని ఉంది, నేను వేరే పేరు పెడితే నేను ఎందుకు పలుకుతాను? పలకను. సేమ్ థింగ్, ఒక వర్డ్కి అంత మీనింగ్ ఉంటుంది అన్నమాట, అంత పవర్ ఉంటుంది.
ఓకే,
అంటే ఏంటి, నీ మైండ్లో అంటే బాడీలో కూడా నీకంటే వైబ్రేషన్ అనేది తెస్తుంది వర్డ్. సో ఎలా వైబ్రేట్ చేస్తే, ఇందాక చెప్పా కదా, ఎలా వైబ్రేట్ చేస్తే ఆ వైబ్రేషన్ మనకి తిరిగి వస్తుంది. సో Money కి ఫస్ట్ ఏంటంటే I am wealthy అనేది ఒకటి ఉంది. నెక్స్ట్ ఏంటంటే వెల్దీ అంటే దేంట్లో వెల్దీ, ఇప్పుడు నేను బిజినెస్లో డబ్బు సంపాదించాలనుకుంటాను. Suppose I'm a successful business man or business woman, something like that, or I'm a successful entrepreneur, అదొకటి. రెండవది ఇంకోటి ఏంటంటే మనకి స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, అది నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. దానికి మనం కౌంట్ అనేది చెప్తాం అనమాట. అంటే ఏంటి, ఎంత కావాలి అనేది ఒకటి ఉంటుంది. యూనివర్స్ is unlimited, మనం లిమిట్ చేస్తున్నాం దేన్ని, డబ్బుని.
డబ్బుని
నాకు ఇంత కావాలి అని లిమిట్ చేస్తున్నాం, అంతే.
మనం ఫిక్స్ చేస్తున్నాం కదా.
ఏదైనా అంతే కదా, లిమిటెడ్ అంటే మనం ఫిక్స్. అది కూడా ఏంటి, బిగ్ అనేది ఇప్పుడు సపోజ్ స్మాల్ అండ్ బిగ్ అని ఉంది, ఏది స్మాల్ ఏది బిగ్ మనకి తెలియదు, ఎవరిది ఎవరిది వాళ్ళదే, డబ్బు రూపైనా కూడా.
అంతేగా.
ఇప్పుడు కొంతమంది 10 రూపాయలు ఎక్కువ అంటారు, కొంతమంది 100 రూపాయలు ఎక్కువ. నేను టీ చెప్తున్నాను, టీ 5 రూపాయలకి తాగొచ్చు, మనం 1000 రూపాయలకి తాగొచ్చు టీ.
అవును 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 తాగొచ్చు. అవును.
సో ఏది ఎవరికి పొంతన ఉందో మనకి తెలియదు, ఎవరికి ఆ వర్డ్కి ఫీలింగ్ వస్తుందో మనకి తెలియదు. సో దానికి మెయిన్ ఏంటంటే I am successful and wealthy అనేది ఒకటి, I am having so much in bank account అనేది ఒకటి. సో అఫర్మేషన్ ఎలాగైనా చేయొచ్చు అనమాట. ఇది తెలుగులో కూడా చేయొచ్చు. నేను ఇంగ్లీష్లో ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అర్థం అవ్వాలి అని. సో తెలుగులో కూడా ఏంటంటే బ్రహ్మాండం నాకు ఇస్తోంది అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు, యూనివర్స్ నాకు ఇస్తోంది, రివర్స్ ఇస్తోంది అని కూడా చెప్పుకోవచ్చు.
యూనివర్స్,
ఎన్నో ఉంటాయి కోరికలు. సో బేసిక్ ఏంటంటే what is affirmation? Affirmation ఏంటంటే ఇంగ్లీష్ మంత్రాస్, అంటే షార్ట్ అండ్ స్వీట్.
ఇంగ్లీష్ మంత్రాస్.
మంత్ర అనేది ఏంటంటే దానికి పెద్ద ఇదేం లేదు, మంత్రం అంటే చిన్నగా ఉంటుంది, అది మనం రిపీట్ చేస్తూ ఉండాలి అనేది. అలాగే స్విచ్ వర్డ్ ఏమో కౌంట్ అంటాం. కౌంట్ 10,000 అనుకుందాం ఇవాళకి, ఇమీడియట్గా కావాలంటే స్విచ్ వర్డ్. అది స్విచ్ వర్డ్ అనేది కూడా ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్కి వెరీ ఈజీలీ వెళ్ళిపోతుంది అనమాట. So count dash today, count అనేది మనం చేసుకోవచ్చు. సో ఈ అఫర్మేషన్ మనం చేస్తూ చేస్తూ ఉంటే ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళినప్పుడు, conscious mind sub conscious mind ఉంటుంది, వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అది మనకి ఎదురుగుండా కనిపిస్తుంది, మన దగ్గరికి అట్రాక్ట్ చేసుకోగలం అనమాట.
ఓకే, బాగుంది. సింపుల్గానే చేసుకోవచ్చు కదా, ఇందులో ఏం కష్టం లేదు.
అస్సలు లేదు అఫర్మేషన్ అనేది, కానీ లాంగ్ టర్మ్ అనమాట.
Long term
అంటే అందరికీ ఈ కాలంలో ఇలా అయిపోవాలంటారు, అలా ఎలా అవుతుంది? ఒక డబ్బు సంపాదించాలి, నేను ఈ పొజిషన్కి రావాలి అంటే టైం పడుతుంది, దానికి ఓపిక ఉండాలి, పేషెన్స్ లేకపోతే కష్టం.
టైం పడుతుంది. అవును అవును.
సో ఇది కూడా ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్కి ఎప్పుడు వెళ్తుందో అది తప్పక అయిపోతుంది.
పర్టికులర్ టైం అనేది ఏమైనా ఉంటుందా మేడం? ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు,
మార్నింగ్ ఎప్పుడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కంటిన్యూ చాంటింగ్ ఏముంది, మానసికంగా చేసుకునేదే కదా.
చేసుకునేదే కదా.
కానీ ఫస్ట్ ఇది రాయమంటాం, అది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం, ఎందుకు అనేది మాట్లాడుకోవచ్చు అనమాట.
అవునా? ఇప్పటి వరకు ఎలా చేయాలనేది చెప్పారు, చాంట్ చేయడం అనేది.
అదే చాంట్ చేయడం అనేది. అదే.
సో అలాగే మనకి ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది కూడా చెప్పారు, చాలా క్లియర్గా చెప్పారు ma'am. Thank you so much. నమస్తే.
అదే.